మార్నింగ్ అండి, welcome to the show. Mahesh గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రిగానే కాదు డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉంటుందో చేస్తానని చెప్పారో, ఒక్కసారి నమ్మి ఓటేయండి, పరిపాలన ఏ విధంగా ఉంటుందో చూపిస్తానని చెప్పిన విధంగానే ముందుకైతే వెళ్తున్నారు. అయితే నేను పెద్దిరెడ్డి ప్రెస్ మీట్ కూడా మీరు వినే ఉంటారు. ఆయన ఏం కామెంట్స్ చేశారు, ఏ విధంగా మాట్లాడారు, ఆయన ఏ విధంగా ఉంచాలని చెప్పి చూస్తున్నారు, ఇవన్నీ ఆరోపణలు ఏంటి అనేది వాస్తవం ఏంటి?
మేడం, ముందుగా నాకు అవకాశం ఇచ్చిన inews యజమాన్యానికి అలాగే మీకు ప్యానల్లో ఉండే ఇతర పార్టీ నాయకులందరికీ కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, మేడం, ఇది ఒక టూ డేస్ గా మనకు స్టేట్ లో ఈ యొక్క పెద్దిరెడ్డి గారి యొక్క భూ ఆక్రమణలు దాని మీద మనం అన్ని పేపర్లో కూడా, మీడియాలో కానీ అన్ని పేపర్స్ లో కూడా రావడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ న్యూస్ అంత I mean అంత వైరల్ అయినప్పుడు డెఫినెట్లీ అటవీ శాఖకు సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అంటే it's it's very simple madam. ఇప్పుడు ఫారెస్ట్ లిమిట్స్ లో ఆయన ఆక్రమించుకున్నారు, ఫారెస్ట్ ల్యాండ్స్ ని కూడా ఆయన ఆక్రమించుకున్నారు అనే ఆరోపణలు వచ్చింది కాబట్టి, ప్రముఖంగా చాలా దినపత్రికలు కూడా దాన్ని ప్రచురించింది కాబట్టి, అదే అలాగా చాలా మీడియా ఛానల్స్ కూడా దాని మీద చర్చ తీసుకొచ్చింది కాబట్టి, జనరల్ గా సహజంగా ఆ శాఖకు సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉంటారో దాని మీద విచారణ ఇవ్వాలి అని చెప్పి ఆదేశించడం చాలా చాలా క్వైట్ కామన్. అది అదొక సహజంగా జరిగే ఒక ప్రక్రియ. అంటే it's very clear. ఆడేంటంటే ఇప్పుడు లేకపోయింది, ఒకవేళ ఆదేశించలేదనుకోండి, ఎన్ని ఆరోపణలు వస్తున్నా కనీసం ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనే మళ్ళా ఆ నింద ఖచ్చితంగా ప్రభుత్వం మీద పడుతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి శాఖకు సంబంధించినటువంటి ఆ మినిస్టర్ మీద కూడా అటువంటి ఒత్తిడి, అటువంటి మాట వినాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్ గా ఏదైతే వచ్చిందో దాని మీద ఆయన ఆదేశించాలి, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో it's a ఆరోపణలనే పేపర్లో కూడా రాశారు తప్ప, అంటే నేను నేను ఎలా చెప్తున్నానంటే ఆరోపణలు అంటే దోచుకునేసినారు, తినేశారు అనేది జనా జనాలకు తెలుసు, అందరికీ తెలుసు. బట్ పేపర్ కూడా ఎక్కడ కానీ ఆరోపణలను రాసింది కాబట్టి దాని మీద ఎంక్వైరీ అనేది వేయడం జరిగింది. సో నిన్న పెద్దిరెడ్డి గారు మళ్ళా దాని మీదకి వచ్చి ఆయన ఆయన ఆయనకున్నటువంటి ఇన్ఫర్మేషన్, లేకపోతే ఆయన ఆయనకున్నటువంటి సబ్జెక్టో, లేకపోతే ఆయన దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ దాన్ని అన్ని బేస్ చేసుకుని ఆయన ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదేమి ఫస్ట్ టైం కాదు నా మీద ఇలా చెప్పడము, నాకు కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో కూడా ఇలాగే నా యొక్క భూముల మీద విచారణ చేయడం జరిగింది, అప్పుడు కూడా క్లియర్ క్లియర్ గా నాదే అని చెప్పి తెలిసింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా దీని మీద ఇలాగే మాట్లాడడం జరిగింది, అది కూడా ఏమి లేదని తెలిసింది. కాబట్టి నేను అప్పుడు కూడా వాళ్ళ మీద పరువు నష్టదావా వేయాలి వేశాను యాభై కోట్లు దాకా అని చెబుతూ, ఇప్పుడు కూడా ఏంట్రా అంటే రోడ్డు పర్మిషన్స్ కూడా నాకు ఆ రోజు పర్మిషన్స్ తీసుకుంటేనే నాకు అంతా వచ్చిందని చెప్పి, ఇప్పుడు ఎవరన్నా కానీ ఆరోపణలు ఎదుర్కొనే వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటా కూడా ప్రజెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అది కూడా ఆయన నిన్న క్లియర్ గా చెప్పారు. ఇప్పుడు చూడాలి, ఇప్పుడు ఏంట్రా అంటే ఇప్పుడు ఆయన ఆరోపణలు చేశారు, దానికి ఇప్పుడు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి లెట్స్ మనం ఒక పీరియడ్ ఆఫ్ టైం ని, అంటే పీరియడ్ ఆఫ్ టైం అని కాదు, ఇంకా డెఫినెట్లీ దాని ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఆ దాని యొక్క విషయాలు అనేది ఉందా లేదా అనేది బయటపడుతుంది. ఎందుకంటే రికార్డ్స్ అనేది సంవత్సరం సంవత్సరంకి మారిపోతా ఉంటుంది, అధికారులు సంవత్సరం సంవత్సరం మారిపోతా ఉంటారు. గతంలో పనిచేసిన అధికారులు ఒత్తిళ్ల వల్ల కొన్ని దాచిపెట్టిన సందర్భాలు ఏమైనా ఉండొచ్చు. ఇప్పుడు అలా కాకుండా క్లియర్ కట్ గా ఆదేశాలు ఇచ్చినప్పుడు చెప్తుంది. ఇంకోటి కూడా ఆయన నిన్న కూడా అన్నారు, ఆ అంటే ఎలా చెప్పాలంటే ఇప్పుడు రెవెన్యూకి సంబంధించి మదనపల్లి ఫైల్స్ కూడా దగ్ధం చేసినప్పుడు మనం చూస్తుంటాం, దాదాపు దాదా I mean సాక్షాత్తు డీజీపీ గారే అక్కడికి వచ్చి దానంతా చూడడం జరిగింది. అదంతా ఒక పది రోజులు వరకు మనం అలాంటిది ఒక బజ్ అనేది స్టేట్ అంతా ఉండింది. సో ఆ తర్వాత అది ఏమైంది, what next తర్వాత నిజం చెప్పాలంటే దాని మీద చాలా మంది అధికారులు మీద కేసులు పడ్డాయి, కొంతమంది అరెస్ట్ కూడా అయ్యారు. బట్ మనకేంటంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు కనబడకపోవడం వల్ల ఆయన నిన్న కూడా అన్నారు, మన మదనపల్లి కేసులు ఏమైనా అయ్యి నన్ను ఏం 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 పీకారు దాంట్లో నుంచి అని కూడా.
అవును.
సో ఒక మాజీ మంత్రిగా ఉండి ఇలా మాట్లాడడం అదే ఎందుకు మరి మరి నీ కేసుకు సంబంధించి మదనపల్లి కేసు ఫైల్స్ సంబంధించి ఎంతమంది అధికారులని అరెస్ట్ చేయలేదు, ఎంతమంది అధికారుల మీద కేసు పెట్టలేదు అంటే అది అదంతా కూడా జరుగుతా ఉంది కదా. సో ఏంటంటే ఒక పెద్ద చేప పట్టేటప్పుడు గ్రౌండ్ చాలా క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది. సీరియస్లీ చెప్పాలంటే, అంటే అడ్వకేట్ లాంగ్వేజ్ లో మాట్లాడాలంటే మనం definitely we need to collect lot of evidences when we catch a big fish అనేసి మనం చాలా ఎవిడెన్సెస్ అంతా తీసుకుంటే తప్ప ఇలాంటి పెద్ద వాళ్ళని మనం టచ్ చేసే అంత ఈజీగా ఉండదు. చెప్పాలంటే డైరెక్ట్ గా అటాక్ చేయలేము. సో ఆ గ్రౌండ్ లెవెల్లో జరిగేది జరుగుతుంది ఈవెన్ రెవెన్యూ సైడ్ కూడా. ఇన్ the same way ఇప్పుడు వెరీ క్లియర్, because ఇది కొత్త పార్టీ మేడం, ఇది కొత్త ప్రభుత్వం. డెఫినెట్లీ నేను చెప్తాను చూడండి, ఏదో జనసేన కాబట్టి ఇలా చెప్పడం కాదు, it's a new age politics. గతంలో లాగా ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు నడవదు, డెఫినెట్ గా చెప్తాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్ లోకి ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం తీసుకున్న తర్వాత ఏ విధంగా ముందుకెళ్తున్నారో మనం అన్ని చూస్తున్నాము.
కొత్త పార్టీ అంటే మహేష్ గారు, కొత్త పార్టీ అంటే
చిన్న ఒక్క చిన్న తేడా చెప్పండి మేడం, సంథింగ్.
కొత్త పార్టీ అంటే ఏ పార్టీ? కొత్త పార్టీ
కొత్త పార్టీ కాదు మేడం, నేను I mean కొత్త అన్ని కొత్త ప్రభుత్వం అని చెప్పబోయి జస్ట్ నేను తెలియకుండా కొత్త పార్టీ అని చెప్పాను. నాట్ కొత్త పార్టీ కాదు, అంటే మీన్ కొత్త నాయకత్వమో లేకపోతే కొత్త సిస్టమ్. అంటే ఏంటంటే గతంలో లాగా ఆ ఏదో ఆదేశిస్తారు అది వదిలేస్తారు అనేది కాకుండా దాని మీద కొంచెం డీప్ గా వెళ్తారనేది మనం గతంలో కూడా చూసాం.
వాళ్ళు చేసే ఆరోపణ ఒకటే మహేష్ గారు, ఫస్ట్ నుంచి కూడా మొదటి నుంచి కూడా ఏదైతే ఆరోపణలు వచ్చినాయో ప్రతి అంశంలో, ఇప్పుడు మదనపల్లి ఫైల్సే కావచ్చు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆ బోట్ల ఇష్యూయే కావచ్చు, సో అన్ సో అని ఏదైనా కావచ్చు, లడ్డు కావచ్చు, లడ్డు అంటే మీరు దర్యాప్తుకు ఆదేశించాం కదా అంటారేమో, మిగతా విషయాలు ఏదైనా సరే ఆరోపణలు రావడం, ఎక్కడే అక్కడే మద్యం కుంభకోణం అన్నారు, ఇవన్నీ కూడా కేవలం ఒక నిమిషం ఒక నిమిషం ఒక్కొక్కసారి ఒక్కొక్క అంశాన్ని తీసుకొస్తున్నారు.
ఇదే మేడం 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 ఇప్పుడు మేడం చెప్పండి చెప్పండి.
లాస్ట్ టైం మాజీ సీఎం కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పారు, ఒక్కొక్క నెల ఒక్కొక్క అంశం, అంటే ఎక్కడా ప్రజల్ని డైవర్ట్ చేసే పాలిటిక్స్ తప్ప దీంట్లో చేసిందేమీ లేదు. ఎనిమిది నెలలు అవుతుంది కదా మీరు అధికారంలోకి వచ్చి, ఒకవేళ యాక్షన్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు కదా, మీ దగ్గర ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు, గతం నుంచే మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఇంత తాత్సారం చేస్తున్నారు? ఇదంతా ఏమీ లేదు, ఉట్టి మాటలు మాత్రమే అనేది వారి ఆరోపణ.
మేడం మేడం ఇప్పుడు ఒట్టి మా ఒకటి అదే చెప్తున్నాను మేడం. పెద్ద ఇప్పుడు మదనపల్లి ఫైల్స్ కు సంబంధించి దాదాపు పదిహేడు మంది అధికారుల మీద చర్యలు తీసుకోవడం జరిగింది. దీని గురించి ఎవరన్నా మాట్లాడామా? దీని గురించి ఎక్కడైనా చర్చ పెట్టారా? మనం ఎంతసేపు ఏం చూస్తామంటే ఎవరైతే పోర్ట్ఫోలియోస్ లో ఉన్నారో, అంత గతంలో ఎవరైతే మినిస్టర్లుగా ఉన్నారో, గతంలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళ యొక్క దీని మీదే మనం ఎంతసేపు మన మన యొక్క ఆలోచన ఉంటుంది తప్ప దాని ఫైల్ దానికి సంబంధించిన అధికారులు ఎట్లాంటి ఇబ్బంది ఎలాంటి తప్పులు చేశారు దాని మీద లైమ్ లైట్ లోకి రాదు. Because వాళ్ళంతా ఎంప్లాయీస్ కాబట్టి మనం వాళ్ళ లైమ్ లైట్ లో తీసుకురాం. నిజాన్ని చెప్పాలంటే మదనపల్లి ఫైల్స్ మదనపల్లి ఫైల్స్ మీద దాదాపు చాలా మంది అధికారులు విచారణ ఎదుర్కొంటున్నారు. కొంతమంది బలమైన సెక్షన్స్ కూడా పడ్డాయి. సో వాళ్ళంతా ఒక ఒక కొంచెం టైం పీరియడ్ తర్వాత ఎవరినో ఒకరిని వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు చెప్పాల్సి వస్తుంది మేడం. రెండోది, మీరు ఇందాక అన్నారు ఏది గవర్నమెంట్ అంత క్యాజువల్ గా తీసుకోలేదు. చెప్పాలంటే ఏ విషయం అంత క్యాజువల్ గా తీసుకోలేదు. సీజ్ the ship అన్నారు, చాలా మంది మాట్లాడారు. సీజ్ the ship అంటే ఏమైపోయిందని, ఏం జరిగింది? షిప్ సీజ్ అయ్యింది కదా, చూసాం కదా ఎన్ని వేల టన్నుల నుంచి ఎన్ని వేల టన్నుల వరకు ఆ రోజు మళ్ళా వెనక్కి తీసుకొచ్చాం. దాని మీద ఎంతమంది అధికారులు సస్పెండ్ అయ్యారో మనంతా చూస్తున్నాం కదా. సో కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. అసలు డైవర్ట్ చేయాల్సిన అంశం ఏముంది మేడం ఇక్కడ చెప్పాలంటే? ఇప్పుడు ఎవ్రీథింగ్ ఏదైతే ఉందో, ఇంకా చెప్పాలంటే ఏదైతే జరుగుతా ఉందో అదన్నీ క్లియర్ గా జరుగుతా ఉంది. ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తా ఉంది, పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వస్తా ఉంది, కొత్త ఉద్యోగాలు ఏర్పడతా ఉంది, ఇవన్నీ జరుగుతా ఉంది కదా.
ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అది ప్రజలు అడగకుండా చేస్తున్నటువంటి డైవర్షన్ అని చెప్పి వారు అంటున్నటువంటి మాట.
మనం అయితే ఏం చెప్తారు? సూపర్ సిక్స్
వారు ఇన్ the sense ఆ పార్టీ అధినేత దగ్గర నుంచి ఉన్నటువంటి మాజీ మంత్రుల వరకు ఉన్నటువంటి స్పోక్స్ పర్సన్స్ వరకు.
వాళ్ళకి టెన్షన్స్ మేడం, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వైఎస్ఆర్.
ఒక నిమిషం మహేష్ గారు మాట్లాడదాం, మళ్ళీ వైసీపీ నాయకులు మాట్లాడిన మళ్ళీ మీకు టర్న్ ఇస్తాను, ఒక నిమిషం ప్లీజ్. డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు న్యూస్ అజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.